అశోక్ నేను భావనైతాను. నాకు పాత రోజులు గుర్తొస్తున్నాయి. అశోక్ నన్ను ఎన్నిసార్లు మనసులో కోపగించుకున్నాడో తిట్టుకున్నాడో తెలియదు. అప్పుడు ఆయన సివిల్ ఇంజనీరింగ్కు రావడానికి నేను కారణమయ్యాను. ఎందుకంటే ఆయన మైండ్లో బ్లాక్ ఎందులో జాయిన్ అవుతామని అడిగితే నీ ఇష్టం అన్నాడు. అప్పుడు నేను మెకానికల్ ఇంజనీర్ BHELలో పనిచేసి రిటైర్ అయ్యాను. మాకు గేట్ లోపల తప్ప గేట్ బయట ఏ ప్రపంచం ఉండదు. అవన్నీ చూసి నా అనుభవంతో అప్పుడు సివిల్ అయితే బాగుంటుంది, పవర్ ఉంటుంది, హోదా ఉంటుంది అని ఉద్దేశంతో చేశాను. అప్పుడు సివిల్లో CBIT, Vasavi ఇవన్నీ ఎందులో కూడా సివిల్ దొరకలేదు. కంప్యూటర్ సైన్స్ అవన్నీ ఓపెన్గా కంప్యూటర్స్ గురించి మాకు నాలెడ్జ్ లేదు అప్పుడు. ఆ కారణం చేత ముఫకంజాలో జాయిన్ అయ్యాడు. ముఫకంలో జాయిన్ తర్వాత తెలివైనోడు, ఎంసెట్లో 2000 ర్యాంక్ వస్తే గవర్నమెంట్ కాలేజీలు లేవు ఆ రోజుల్లో, దొరకలేదు. ముఫకంజాలో జాయిన్ కావాల్సి వచ్చింది. సక్సెస్ఫుల్గా ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. పబ్లిక్ సర్వీస్ కమిషన్లో క్లియర్ అయింది. ఆ టైంలో ఎన్ఐటిలో కూడా ఎంటెక్లో కూడా జాయిన్ అయ్యాడు. ప్యారలల్గా ఈ జాబ్ వస్తే అది వదిలేసి జాయిన్ అయ్యాడు. ఫస్ట్ వర్గాల్లో పోస్టింగు, కాలేజ్ నుంచి ఫ్రెష్గా వెళ్ళాడు. అక్కడ మీకు తెలుసు కదా, మీ అందరికి ఎంప్లాయీస్ పంచాయతీరాజ్లో ఉండే ఈ political pressures, internal pressures, outside pressures తట్టుకోలేకపోయాడు. చాలా ఇంటర్నల్ బాధపడ్డాడు. బట్ అప్పుడప్పుడు సంజాయించి ఉండేవాడిని, ఓపిక్గా ఉండు, అలాగే ఉంటుంది, గవర్నమెంట్ జాబు పవర్ఫుల్గా ఉంటుంది. నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను, అలాగే విన్నాడు, సిన్సియర్గా పనిచేశాడు. ఎంట్రన్స్ అసిస్టెంట్ ఇంజనీర్కి జాయిన్ అయ్యి సీనియర్ మోస్ట్ అయిపోయింది. దీని ఈఎన్సీ తర్వాత నెక్స్ట్ జాబ్ ఉందో లేదో తెలియదు నాకు. హైయెస్ట్ క్యాడర్కి వెళ్ళాడు. మంచి నేచరు, వెరీ గుడ్, అంటే సిన్సియారిటీ, క్రమశిక్షణ, అదంతా మా మామగారిని గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంలో. ఆయనలో ఉన్న సిన్సియారిటీ పుణికిపుచ్చుకున్నాడు. మంచి దేశభక్తి, దైవభక్తి బాగుంది, చక్కగా చేశారు. కానీ నాకు ఇప్పుడు నేను తృప్తిగా ఉన్నాను. సివిల్లో జాయిన్ అయినందుకు నాకు సంతోషం ఉంది. ఈ హోదా అనేది ఇంకా ఏ గవర్నమెంట్ ఉద్యోగంలో దేంట్లో గవర్నమెంట్ తప్ప వేరే దాంట్లో రాదు. పవర్ ఉంటుంది, హోదా ఉంటుంది. ఇప్పుడు ఆయన పిల్లలు చక్కగా సాఫ్ట్వేర్లో మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకి ఇలాంటి హోదాలు రావు. ఇది మానసిక ఆనందం ఇస్తుంది. సో చక్కటి భవిష్యత్తు ఉండాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను.